హలో గాయస్, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ Khaja Suhana. ఈరోజు మీషో హాల్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మీషో హోమ్ డెకర్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తా, చూసేయండి. ఇగోండి, ఈ ట్రీ అయితే తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఫోర్ నైంటీ రూపీస్కి వచ్చిందండి. అసలు చిన్న సైజ్ వస్తుందేమో అనుకున్నా నేను. ఇది డెలివరీ అయ్యాక చూసి నేనైతే చాలా అంటే చాలా షాక్ అయ్యానండి. చూడండి ఎంత బిగ్ సైజ్ వచ్చిందంటే చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి, ఇట్లా మనం అవి రియల్ ప్లాంట్స్ పెడుతుంటే వాటిని మెయింటైన్ చేయాలన్నా ఇంట్లో వరకు అయితే అవ్వట్లేదండి. ఇంట్లో లోపల అంటే బయట అంటే బయట గాలి తగిలితే కొంచెం ఆ చెట్లు మంచిగా వస్తున్నాయి, కానీ అలా మనకి కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో పెడితే మాత్రం దాన్ని మెయింటెనెన్స్ మాత్రం చాలా కష్టమవుతుంది నాకు. ఇక ఎందుకనేసి నేనైతే ఇలా ప్లాస్టిక్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఆర్టిఫిషియల్ చూడండి ఎంత బాగుందంటే అసలు రియల్ ప్లాంట్ లుక్కే ఉందండి. అది కూడా ఇంత బిగ్ సైజ్ రావడం చాలా అంటే చాలా బెటర్ అండి. నేనైతే షాక్ అయ్యాను అసలు ఫస్ట్ టైం చూసి. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది మా బెడ్ మీద కానీ తీసుకున్నా అండి. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా ఎలానో. చూడండి చాలా అంటే చాలా బాగుందండి. లిప్స్ టెడ్డీ బేర్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందంటే చాలా క్యూట్ ఉందండి, సాఫ్ట్ ఉంది, సూపర్ ఉంది. ఇక మన బెడ్ మీదకైతే ఇట్లా పెట్టేద్దాం అన్నట్టు అటు ఇటు పిల్లో పెట్టి మధ్యలో ఇట్లా పెట్టేద్దాం అన్నట్టు తీసుకున్నా. చాలా బాగుందండి. వ్యాలంటైన్స్ డేకు గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చండి. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉందండి. పెద్ద కాస్ట్ కూడా ఏం లేదండి, టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేసింది. చాలా బాగుంది అండి. నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చిందండి. టూ ఫిఫ్టీకి వర్త్ మామ వర్త్ అనే చెప్పాలి, సూపర్ ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇది ఓకే బుద్ధ అయితే తీసుకున్నా అండి, హోమ్ డెకర్ ఐటమ్. చూడండి, ఇదైతే మనకి ఇదైతే ఊడిపోయిందండి. ఇది నేను ఫెవిక్విక్తో అయితే పెట్టేస్తాను. చూడండి చాలా అంటే చాలా బాగుందండి. చూడండి అసలు ఎంత క్యూట్ ఉందండి, సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందండి అసలు డెకర్ ఐటమ్ అయితే మీషోలో ఇంత తక్కువ ప్రైజెస్లో రావడం అనేది చాలా అసలు గ్రేట్ అనే చెప్పాలండి. బయట షాపింగ్లో అయితే ఎంతెంత ప్రైజెస్ ఉన్నాయండి. ఇంతెంత చిన్న బుద్ధాస్ కూడా టూ థౌజండ్ వన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. అసలు మీషోలో అయితే మనకి టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి అసలు ఇంత తక్కువ ప్రైజెస్లో రావడం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, నాకైతే హోమ్ డెకర్ ఐటమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి.
ఇక మీషో వచ్చిన దగ్గర నుండి అయితే నేనైతే ఇంటిని అయితే చాలా అందంగా అయితే రెడీ చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉందండి. సైజ్ వచ్చి కూడా మనకి ఇంత అయితే ఉందండి సైజ్. చూడండి సైజు కూడా ఇంత ఉందండి, చాలా బాగుంది. చూడండి ఇట్లా గ్రీన్ మధ్యలో ఇలా పెడితే ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి. చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది మన ఇల్లు అయితే, సూపర్ ఉంటుందండి. వీటి కోడ్స్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మంచిగా పర్చేస్ చేసుకుని మీ ఇంటిని ఇంకా అందంగా రెడీ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి గాయస్ ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. చూడండి ఇవి రెడ్, లావెండర్ కలర్, ఈ టూ కలర్స్. తర్వాత ఇవి మొత్తం మనకి ప్యాక్ ఆఫ్ ఎయిట్ వచ్చినాయి అండి. చూడండి గ్రీన్ వచ్చి మనకి సిక్స్ వచ్చినాయి, పింక్ లావెండర్ కలర్. చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే సూపర్ ఉన్నాయండి. ఇవి ఒకటి, ఇవి ఒకటి, మొత్తం ఎయిట్ వచ్చినాయి అండి. పెద్ద కాస్ట్ కూడా ఏం లేదండి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి వచ్చేసినాయి అనుకుంటా నేను. చూడండి ఇవి ఒకటి, నెక్స్ట్ ఇవి ఒకటి, ఫోర్, నెక్స్ట్ ఇది ఒకటి, సిక్స్, ఎయిట్, మొత్తం ఎయిట్ వచ్చినాయి అండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయి అంటే సూపర్ ఉందండి. మనం వాషబుల్ ఐటమ్ అండి, మంచిగా మనకి ఇట్లా డస్ట్ ఇట్లా పడ్డా కూడా మంచిగా వాష్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది. చూడండి నేను ఏ ఫెస్టివల్స్ వచ్చినా ఇవన్నీ డెకర్ ఐటమ్స్ అన్నీ మంచిగా వాష్ చేసి మళ్ళా మంచిగా ఎక్కడికక్కడ డెకరేషన్ అయితే చేస్తూ ఉంటాను. అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి, సూపర్ ఉంటాయి. చూడండి నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి గాయస్ ఇదైతే తీసుకున్నాను. చిన్న పిల్లలు ఉండే ఇంట్లో అయితే ఇది చాలా యూజ్ఫుల్ అయ్యే ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలున్న ఇంట్లో అయితే టెడ్డీ బేర్స్ అవి బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కదా, అలా కాకుండా మనకి ఇట్లా గోడకైతే ఇలా ఇలా నేను చూపించడం కంటే పక్కన నేను ఈ పిక్ అయితే పెడతాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఇలా అయితే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుందండి. చూడండి మా బాబుకు కూడా ఇక నేను ఈ టెడ్డీ బేర్స్ అవి తీసుకుంటూనే ఉంటా కదా, ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోతాయి నాకు, అందుకే నేనైతే ఇదైతే తీసుకున్నాను. కొంచెం మనకి మంచిగా లుక్ కూడా మంచిగా ఉంటుంది బెడ్రూమ్లో అట్లా పెట్టుకున్నా కూడా, పిల్లల బెడ్రూమ్లో మెయిన్ పిల్లల బెడ్రూమ్లో పెట్టినా కూడా వాళ్ళకి ఒక లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఆ బొమ్మలన్నీ ఇలా పెట్టేయచ్చు, చాలా బాగుందండి. చూడండి థ్రెడ్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. ఇట్లా ఇట్లా ఇచ్చారండి, ఇలా ఇచ్చేసారు. ఇట్లా పెట్టేసి ఇట్లా ఒక ములగొట్టేసి మనం ఇట్లా పెట్టేయాలండి. తర్వాత ఇటు సైడ్, తర్వాత ఇటు సైడ్ ఇలా పెట్టేయాలండి. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది. చూడండి, ఇట్లా కింద కూడా మనకి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి గాయస్, సూపర్ అంటే సూపర్ ఉందండి. సో ఇలాంటివి కూడా తీసుకున్నా మనకి బెడ్రూమ్లో చాలా లుక్ ఉంటుందని చెప్తాను నేనైతే. సూపర్ ఉందండి. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి ఇది తీసుకున్నా అండి. ఇది కూడా హోమ్ డెకర్ ఐటమే. ఇది మనకి ఎయిట్ పీసెస్ వస్తాయండి. పక్కనన్నీ నేను విజువల్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను, చూడండి. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. ఇదిగో ఇలా పెట్టేసి ఇలా ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఈ ఫ్లవర్స్ వీటి కోసమని తీసుకున్నాను నేను. ఇగోండి, ఇలా అయితే పెట్టేయాలండి. ఇవి మొత్తం మనకి ఎయిట్ వస్తాయండి, ప్యాక్ ఆఫ్ ఎయిట్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉందండి. చూడండి, మొత్తం ఎయిట్ వస్తాయి, టూ ఎయిట్ వస్తాయి. చాలా బాగుందండి. ఇగోండి, ఇలా మనం ఫిట్ చేసేసి ఇలా డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైనా పెట్టేయచ్చండి. గోడకి ఇలా పెట్టేసి మంచిగా దీనిపైన ఫ్లవర్ పెట్టుకున్న మంచిగా లుక్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి గాయస్ ఈ ప్లాంట్ ఒకటి తీసుకున్నా అండి. చూడండి, ఇదైతే అసలు ఎంత బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు మీషోకి ఏమైందా ఏంటా అన్న డౌట్ వస్తుంది నాకైతే. మీషోలో ఇంత మంచి హోమ్ డెకర్ ఐటమ్స్ ఇంత తక్కువ ప్రైజెస్లో రావడం అనేది చాలా అసలు వేరనే చెప్పాలి. ఇంత గ్రేట్ అసలు బాబోయ్, ఏమైందండి ఈ మీషోకి ఇంత మంచి ఐటమ్స్. అసలు మీషో వచ్చిన దగ్గర నుండి అయితే హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే మా ఇంట్లో నిండిపోయినాయి అండి, చాలా బాగున్నాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయి అంటే అసలు సూపర్ ఉన్నాయండి. చూడండి ఇది ఎంత బాగుందో, ఇది సూపర్ ఉందండి అసలు. చూడండి దీని హైట్ చూడండి ఎంత హైట్ ఉందో. ఇలా మనం పెట్టేసినా కూడా చాలా మంచి లుక్ అనేది వస్తుందండి. సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. నచ్చిందా గాయస్? నచ్చే ఉంటుంది, ఇంకెందుకు లేటు. కోడ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి గాయస్ ఇవి కర్టన్స్ మనం ఇక నేను కర్టన్స్ ఇట్లా వేస్తూ ఉంటాను కదా, ఇక మనం దాన్ని ఇలా జరుపుకుంటూ వెళ్ళడం కూడా కష్టమవుతుంది అనేసి నేనైతే ఇవైతే తీసుకున్నాను. ఇలా కర్టన్స్కి ఇట్లా కట్టేద్దాం అన్నట్టయితే తీసుకున్నాను. ఇది ప్యాక్ ఆఫ్ సిక్స్ అయితే వచ్చినాయి గాయస్ నాకు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు క్వాలిటీ అయితే ఎంత బాగుందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నేనైతే అనుకోలేదు. చూపించడం కూడా అంటే మీషోలో అవి చూపించడము చిన్నగా చూపించి పెద్దగా ఇవ్వడం, పెద్దగా చూపించి చిన్నగా ఇవ్వడం ఇలా జరుగుతూనే ఉంటాయి కదా. నేను అలానే అనుకున్నాను. నాకైతే అలా ఎప్పుడు జరగలేదు, కాకపోతే విన్నాను నేను. నేను అనుకున్నా ఇది చిన్నగా వస్తుందేమో, మేబీ నాకు కూడా చిన్నగా వస్తుందేమో అనుకున్నా, కానీ ఇంత పెద్ద సైజ్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు గాయస్. కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి ప్యాక్ ఆఫ్ సిక్స్ అయితే వచ్చినాయి. మీకు చూపిద్దామని అయితే ఈ టూ అయితే నేను ఓపెన్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. చూడండి, ఇవి సిక్స్ వచ్చినాయి మొత్తం. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, సూపర్ ఉంది. ఎంత బాగుందంటే నేను కర్టన్స్కి ఇది ఎలా కట్టానో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చి ఇది ఈ ట్రీ ఉంది కదండి, ఈ ట్రీ మనం ఇట్లా పెట్టేసినాక దానిపైన నుండి ఇలా ఇవి స్టోన్స్ అయితే తీసుకున్నాను. ఈ స్టోన్స్ అన్నీ దానిపైన ఇట్లా పెట్టేద్దాం, కొంచెం మంచిగా లుక్ ఉంటుంది అన్నట్టు నేను ఈ స్టోన్స్ అయితే తీసుకున్నాను మీషోలో. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఇక ఇలా వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఇట్లా అది కుండీ ఉంటుంది కదండి, ఇది పెట్టేసినాక దానిపైనుండి ఇలా ఇసుకైనా మట్టైనా వేసేసి దానిపైనుండి ఇవి ఈ రా ఇవి స్టోన్స్ అయితే మొత్తం ఇలా పెట్టేసి మంచిగా డెకర్ అయితే చేద్దామని ప్లాన్ ఉండే నాకు, అందుకే ఇలా తీసుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగున్నాయండి. కాకపోతే ఇవి నాకు చూపించడం మాత్రం వన్ కేజీ అని చూపించారు. ఇది మా హస్బెండ్ వచ్చి వన్ కేజీ అయితే ఉండవు అని అంటుండ్రు. మరి వన్ కేజీ ఉంటాయో లేదో నాకైతే తెలియదు. గైస్ బాబు వచ్చి ఉంటాడు. ఎలా ఉన్నాయండి హోమ్ డెకర్ ఐటమ్స్, బాగున్నాయా? ఇవి చూడండి, ఇన్ని ఆర్డర్ పెట్టినా కదా, అసలు మా ఇంట్లోనే ఇలా జరుగుతుందా, మీకు కూడా జరుగుతుందో నాకైతే కామెంట్ చేయండి గాయస్. అసలు కొరియర్ వచ్చినప్పుడు అయితే మామూలుగా టెన్షన్ వస్తలేదు. అసలు ఈ హస్బెండ్తో అయితే ఒక రోజు తిట్లే పడతాయి నాకు. మీ ఇళ్ళల్లో కూడా అలానే జరుగుతుందా? కాకపోతే ఏం చేద్దామండి, మనకేమో షాపింగ్ పిచ్చి, ఏం చేద్దాం, తప్పదు, కొన్ని కొన్ని భరించాలి. ఇక కొరియర్ వచ్చినప్పుడల్లా ఇక పడే టెన్షన్ మామూలుగా అయితే ఉండవు. కాకపోతే ఇక అలవాటు అయిపోయింది అలా. ఇక ఇలా హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే తీసుకొని ఇలా మొత్తం మొత్తం హోమ్ అయితే డెకరేట్ చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. చూడండి, ఇవన్నీ నేను ఇప్పుడు ఎలా పెడతానో కూడా చూడండి. నెక్స్ట్ వచ్చి ఇదైతే తీసుకున్నా అండి. ఇది elephants mom and son and daughter elephants అనే చెప్పాలి. చూడండి, ఇది కూడా చాలా బిగ్ సైజ్ అయితే వచ్చింది గాయస్. సో ఇలా అయితే చూపిస్తాను, పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయితే పెట్టేయాలి. చాలా మంచి హోమ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి మీషోలో. చూడండి, ఇగో ఇలా ఇలా అయితే ఉంటుంది గాయస్. చూడండి, చాలా బాగుంది కదా. చూడండి, తను మా మమ్మీ, నేను, మా మున్నాపేట. ఎంత బాగుందో కదా, సూపర్ అంటే సూపర్ ఉంది గాయస్. నాకైతే మస్తు నచ్చింది. అసలు ఇది కూడా నేను చిన్న సైజ్ వస్తుందేమో అనుకున్నా, కానీ చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ ఉందండి. లేకపోతే తను మా డాడీ, మా మమ్మీ, నేను కదా, సూపర్ ఉంది కదా గాయస్. ఎంత బాగుందో చూడండి. తనైతే ఇట్లా తొండం అయితే పట్టుకుంది, తర్వాత తన లెగ్ అయితే పట్టుకుంది. ఎంత క్యూట్ ఉందంటే సూపర్ ఉందండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఎలా డెకర్ చేస్తానో చూపిస్తా, చూసేయండి. ఇగోండి, ఈ ఎలిఫెంట్స్ అయితే ఇక్కడ పెట్టేశాను గాయస్. నెక్స్ట్ ఇది బుద్ధ కూడా ఇక్కడ పెట్టేశాను. ఈ స్టాండ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా అండి. చూడండి, ఈ ఫోటో ఫ్రేమ్ నేను ఇన్స్టా పేజ్లోనే మీషోలోనే తీసుకున్నా అండి. ఒకవేళ ఇన్స్టా పేజ్లో తీసుకుంటే నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, లేకపోతే నేను మీషోలో తీసుకుంటే దీని కోడ్ కూడా ఇస్తానండి. చూడండి, నేను ఒకటే హోమ్ డెకర్ అయితే పెట్టాను గాయస్, అప్పుడప్పుడు నేను చేంజ్ అయితే చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా అయితే తీసుకున్నాను. ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరందరూ ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ గట్ట టంగ్ మని కొట్టండి. ఓకేనా గాయస్? వీటి కోడ్స్ అని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఓకేనా గాయస్? Bye guys.